Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో జాజిరెడ్డిగూడెం మండలంలోని తిమ్మాపురం గ్రామంలో ఉన్న సూర్యనారాయణ దేవాలయం గురించి తెలుసుకుందాం. అఖండ జ్యోతి స్వరూప సూర్యనారాయణ స్వామివారి మహాక్షేత్రం. ఈ ఆలయాన్ని కాకులారపు జనార్దన రెడ్డి రజిత దంపతులు నిర్మించారు. ఈ ఆలయాన్ని ఎంతో ప్రశాంతమైన పచ్చని వనాల మధ్య నిర్మించారు. పర్వత శ్రేణుల మధ్య నిర్మించే ఈ క్షేత్రంలో ఆలయ గర్భగుడిలో ఉన్న అఖండ జ్యోతి మూలాధారం. ఈ జ్యోతిని ఏకాగ్రతతో చూస్తే సూర్య భగవానుడి చుట్టూ ఉన్న సప్త ఆలయాలను సప్త వర్ణాలతో దర్శనమిస్తారు. తెలంగాణలో ప్రథమంగా పెద్ద సూర్య భగవాను క్షేత్రం లేకపోవడంతో భక్తి భావంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. అఖండ జ్యోతి మూలాధారంగా సప్తవర్ణ ఆలయాలు, రాజగోపురం, గోశాల, ధ్యాన మందిరం ఉన్నాయి. కాకులారపు జనార్దన రెడ్డి గారికి స్వామివారి కలలో కనిపించి ఈ ప్రదేశంలో ఆలయం నిర్మించమని ఆదేశించారు. ఆయన పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ వెళ్తుండగా బైక్ రెండుసార్లు ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో ఆగిపోయింది. తరువాత గొర్రెల కాపరి రూపంలో స్వామివారు దర్శనమిచ్చారు. ఈ ఆలయంలో కాస్మిక్ ఎనర్జీ అత్యధికంగా ఉంటుంది. కాస్మిక్ ఎనర్జీ అంటే సూర్యుడు కాలగమనంలో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తాడు. ఆ రాశి సమయంలో
కాంతులు ఎక్కువగా ఉంటాయి.
ఆ సమయంలో
ఆ కాంతి కిరణాలు ఈ ఆలయంలో ఎక్కువగా పడతాయి.
ఈ ఆలయ ప్రాంగణంలో గణపతి విగ్రహం, గణపతి విగ్రహానికి ఎదురుగా శివాలయం ఉంటాయి. శివాలయానికి వెనుకన నవగ్రహాల ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారికి ఎదురుగా గుర్రం విగ్రహం ఉంటుంది. స్వామివారి గర్భగుడి చుట్టూ ద్వాదశ ఆదిత్యులు కూడా ఉంటారు. ఈ ఆలయంలో స్వామివారి రథసప్తమి రోజున స్వామివారి దగ్గర అఖండ జ్యోతి వెలిగించారు. ఆ రోజున భక్తులందరూ కలిసి భజనలు చేస్తున్నారు. ఆ సమయంలో అఖండ జ్యోతి కొండెక్కి మళ్ళీ వెలగడం జరిగింది. ఇది భక్తులందరి ముందే జరిగింది. ఈ ఆలయం వెనుక ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది.
అలానే రామకోటి స్తూపం కూడా ఉంటుంది. ఈ రామకోటి స్తూపం ముందు శ్రీరాముని పాదాలు కూడా ఉంటాయి. ఈ రామకోటి స్తూపంలో భక్తులు రామకోటి రాసిన పుస్తకాలు వేస్తే కోరిన కోరికలు తప్పకుండా తీరతాయని భక్తులందరి నమ్మకం.
ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశౌర్య యోగ మహోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆ సమయంలో భక్తులు రద్దీగా వస్తారు. ఈ ఆలయం తూర్పు దిశగా మూడు పర్వతాల మధ్యలో ఉండడం విశేషం. ఈ ఆలయంలో కోరిన కోరికలు తప్పకుండా తీరతాయని భక్తులందరి నమ్మకం. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.